నిర్ణయాలు వేగవంతంగా తీసుకోవడంలో మాస్టర్ నందమూరి balakrishna. కథ నచ్చితే దర్శకుడికి అనుభవం లేకపోయినా అవకాశాలు ఇచ్చేస్తారాయన. దానికి చాలా ఉదాహరణలున్నాయి. రాజకీయాల్లో బావ చంద్రబాబు పెత్తనం వల్లే ఎమ్మెల్యే స్థాయికి మించి ఎదగకపోయినప్పటికీ సినిమా రంగంలో అయితే దూసుకెళ్ళిపోతున్నారు. బాలయ్య బాబు డైలాగ్స్కి ప్రత్యేకమైన ఫాలోయింగ్ ఉంటుంది. తండ్రి ఎన్టీఆర్ తర్వాత ఆ రేంజ్లో డైలాగ్స్ డెలివరీ చేసి ప్రేక్షకుల్ని మెప్పించే సత్తా కలిగిన నటుడు.
తెలుగుదేశం శ్రామికుడి చెమటలో నుంచి, కార్మికుడి కరిగిన కండరాల్లో నుంచి, రైతు కూలీల రక్తంలో నుంచి, రైతు కూలీల రక్తంలో నుంచి, నిరుపేదల కన్నీటిలో నుంచి, కష్టజీవుల కంటి మంటల్లో నుంచి, అన్నార్తుల ఆక్రందనలో నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం.
ప్రస్తుతం సోషల్ మీడియాలో బాలయ్య వార్తలకున్నంత డిమాండ్ ఎవ్వరికీ లేదు. ఆయన విజయాలే దానికి కారణం కావచ్చు. రేటింగుల కోసం ఏదో ఒక బాలయ్య వార్తని వడ్డీ వార్చేయడం నెటిజన్స్కి పరిపాటైపోయింది. రీసెంట్గా బాలయ్యకు సంబంధించిన రెండు వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. శ్యామ్ సింగరాయ్ దర్శకుడు రాహుల్ సాంకృత్యన్ కథను బాలయ్య ఓకే చేశారనేది అందులో తొలి వార్త. బాలయ్య కోసం శ్యామ్ సింగరాయ్ తరహాలో పీరియాడిక్ నేపథ్యంలో రాహుల్ కథను తయారు చేశాడని, ఆ కథ బాలయ్యకు కూడా బాగా నచ్చడంతో ఆయన ప్రొసీడ్ అన్నారని, ప్రస్తుతం చేస్తున్న బాబీ సినిమా పూర్తవగానే బాలయ్య ఈ సినిమా షూటింగ్లో పాల్గొంటారనేది ఈ వార్త సారాంశం. ఇక రెండో వార్త విషయానికొస్తే మోహన్ బాబు అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న భక్తి రసాత్మిక చిత్రం కన్నప్పలో బాలయ్య కూడా భాగం కానున్నారట. ఇందులో ఇప్పటికే మోహన్ లాల్, ప్రభాస్, శివరాజ్ కుమార్ నటిస్తున్నారని చిత్ర బృందం ప్రకటించింది. ఇప్పుడు వీరితో పాటు బాలయ్య కూడా నటించనున్నట్లు వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. కథ రీత్యా ఇందులో శివుడు మారువేషంలో వచ్చి కన్నప్పని పరీక్షిస్తాడని సమాచారం. ఆ మారువేషంలో వచ్చే శివుడిగా బాలయ్య కనిపించనున్నారని తెలుస్తుంది. మరి ఇందులో నిజ నిజాలు తెలియాల్సి ఉంది.
Please subscribe dot news.